యేసు రక్షించును యేసు స్వస్థపరచు హోలీ మినిస్ట్రీ హోలీ మినిస్ట్రీస్ హోలీ మినిస్ట్రీస్ ది హోలీ ఆశీర్వాద మహాసభ హోలీ ఆశీర్వాద మహాసభ తేదీ 2025 నవంబర్ 10 11 12 ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు జరుగును ఆనంద్ కుమార్ గారు మినిస్ట్రీస్ అవి నా దేవునికి అసాధ్యమైనది లేదు సర్వ శక్తి సంబంధులే వ్యతిరేకంగా మారిన వాళ్ళు కూడా పుత్రులుగా చేయగలిగిన సమర్థుడు శక్తి కలిగిన దేవుడు వాళ్లకు కూడా నీ పట్ల కటాక్షము కలుగజేయైన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు స్థలము ఎగ్జిబిషన్ గ్రౌండ్ నస్పూర్ పోలీస్ స్టేషన్ ఎదురుగా కలెక్టరేట్ మచిలియా తెలంగాణ ప్రేమతో ఆహ్వానించు వారు ఫిలిప్ గారు హోలీ మినిస్ట్రీస్ మరియు సంఘ విశ్వాసులు వివరములకు హోలీ ఆరాధన మంది సిసిసి కార్నర్ మంచిర్యాల్ తెలంగాణ మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ నైన్ త్రీ నైన్ ఫోర్ టూ ఫోర్ సిక్స్ సెవెన్ వన్ ఎయిట్ ప్రార్థించండి పాల్గొనండి ఆత్మ సంబంధమైన మేలు అనుభవింపరండి హోలీ మినిస్ట్రీస్ నిర్వహించు హోలీ ఆశీర్వాద మహాసభలకు ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం